FCRA అంటే ఫారెన్ కంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్, విదేశీ విరాళాల నియంత్రణ చట్టం. ఎవరికి విదేశీ విరాళాలు తీసుకోవచ్చు, ఎవరు తీసుకోకూడదు అన్నట్టు ఆ చట్టం ఉంది. ఆ చట్టంలో ఈ మధ్యనే అనేక క్రైస్తవ సంస్థలకి లేదా విదేశాల నుండి ఇక్కడ అదేది పేదలకి సేవ చేస్తున్నామనినో లేకపోతే అనాథలకి సేవ చేస్తున్నామని చెప్తూ క్రైస్తవ సంస్థలే కొంతమందికి డబ్బులు ఆగిపోయింది. ఎందుకని? వాళ్ళు అవి ఆడిటింగ్ చూపించకపోవడం వల్ల. ఆడిటింగ్లో చూపించిన వాళ్ళకు వచ్చినాయి, కానీ మత మార్పిడి చేసే వాళ్ళకి లేదంటే ఆడిటింగ్ లెక్కలు చూపించడానికి ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళని యాజ్ పర్ నామ్స్ ఏంటంటే అట్లా వచ్చిన డబ్బులు పూర్తిగా దానికే వినియోగించాలి. అలా కాకుండా వేరే వాటికి మళ్ళిస్తే అది చట్ట ప్రకారం నేరం కాబట్టి అవి చూపించట్లేదు వీళ్ళు. అలాంటి వాటిని ఆపితే ఇది క్రైస్తవ ముస్లిం సంఘాలకు విరాళాలని ఆపడం కోసం హిందుత్వవాదైనటువంటి అమిత్